నారాయణపేట జిల్లా కేంద్రంలోని శక్తిపీఠం నుంచి విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో శాంతియుత నిరసన ర్యాలీ నిర్వహించారు. స్థానిక వీర్ సావర్కర్ చౌక్ బజార్లో వీర సావర్కర్ విగ్రహాన్ని శుద్ధి చేశారు. అనంతరం కలెక్టర్ సిగ్దా పట్నాయక్ హిందూ బంధువులంతా కూడా వినతిపత్రం అందించారు. తిరుమల లడ్డూ ప్రసాదాన్ని అపవిత్రం చేసిన వారిని కఠినంగా శిక్షించాలని హిందూ నేతలు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో స్వామి శాంతానందర్ పురోహిత్, VHP నేత పగడాకుల బాలస్వామి, బీజేపీ నేతలు, హిందూ బంధువులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇక్కడ ఇక్కడికి వచ్చినటువంటి ఒక హిందూ బంధువులు, మరి మహిళా సోదర సోదరి మనులకందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు నేను అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని స్వీకరించాలని చెప్పని మీతో కోరుకుంటూ ముగిస్తున్నాను.
వెంకటేశ్వర స్వామి ప్రసాదము అందరు వచ్చి భోజనం చేసి పోవాలా. శ్రీమాత్రే నమః. నేరుగా.